హాయ్ అండి, వంటరాని వారు కూడా ఈజీగా చేసుకోగలిగే ఈ స్వీట్ కోసం ఒక కప్పు పట్నాలు తీసుకుని మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన ఈ మిశ్రమంలో అరకప్పు బెల్లం, 4 ఇలాచీ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసిన పిండిని జల్లెడలో వేసుకుని జల్లించుకోవాలి. ఈ పిండి స్మూత్గా పాలపిండిలా తయారవుతుంది. ఇప్పుడు ఈ పిండి మిశ్రమంలో పావు కప్పు నెయ్యి వేసుకుని చపాతీ పిండిలా కలుపుకోవాలి. పిండిని అదుముతూ కలుపుకోవాలి. పాలకోవలాగా ఉంటుందండి ఈ స్వీట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పిండిని అద్దుతూ ముద్దలా కలుపుకోవాలి. తయారైన ఈ పిండిని చిన్న చిన్న ముద్దల్లా తీసుకుని పాలకోవ బిళ్ళల్లా అద్దుకోవాలి. అంతేనండి, తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసే ఈ స్వీట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.